ఈ రోజు ఉదయం కుప్పం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో chittoor M P Reddappa మాట్లాడుతూ, చంద్రబాబు వైసీపీ పార్టీ చేయాలనుకున్న అభివృద్ధికి అడుగడుగునా అడ్డుపడుతున్నాడని, ప్రజలు ఒకసారి తెదేపా క్యాండిడేట్ల లిస్టును గమనిస్తే అందులో అందరూ మిలినియర్లే ఉంటారని అన్నారు. భరత్ కుప్పంలోనే ఉంటూ కుప్పం ప్రజలతో మమేకమై ఎప్పటికప్పుడు ప్రజల అవసరాలు తీరుస్తున్నారని, హంద్రీనీవాకు నీళ్లు రాకపోవటంలో వైసీపీ తప్పేమీ లేదని, ప్రస్తుతం కరువు కాలం నడుస్తుందన్నారు. వైసీపీని మరోసారి గెలిపిస్తే మొదటిగా కుప్పానికే నీళ్లు అందజేసే ప్రయత్నం చేస్తామని పేర్కొన్నారు. కుప్పం ప్రజలకి చంద్రబాబు అసలు ఏమీ చెయ్యలేదని, ఏమీ చెయ్యకుండా ఓట్లు అడగడం న్యాయమేనా అని చెప్పుకొచ్చారు. ఈసారి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అఖండ మెజారిటీతో గెలవడం ఖాయమన్నారు.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, కుప్పం శాసనసభ్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు గత రెండు రోజులుగా కుప్పం నియోజకవర్గంలో తిష్టవేసి తన ఉనికిని కాపాడుకునేదానికి ఇప్పుడు కొత్తగా టీడీపీలో కొంతమంది చేరుతున్నట్టు, వైప వైకాపా నుంచి టీడీపీలో చేరుతున్నట్టు కొంతమంది చూపించారు. నిజంగా సిగ్గుపడాలో బాధపడాలో మాకు అర్థం కావడం కావడం లేదు. కానీ ఇక్కడ స్థానికంగా ఉన్న మీడియా మిత్రులకు అందరికీ తెలుసు, నిజానిజాలు తెలుసు. వ్యక్తిగత మా వ్యక్తిగత జీవితాలు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గురించి అయితేనేమి మీకే తెలుసు ఎక్కువగా. ఇప్పుడు కూడా ఇంత దమన స్థితిలో ఉండి టీడీపీ చేరిన వాళ్ళ ముఖాలు ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది ఎవరు చేరినారు అనేసి. అదేవిధంగా అతను మాట్లాడిన దూరం చూస్తుంటే చిన్న పిల్లోళ్ళు వీధి రాజకీయాల్లో చెట్ల కింద పంచాయతీ చేసుకునే వాళ్ళు కూడా ఏదో సామెత కోసం మాట్లాడినట్టు ఈయన ఆడవాళ్ళ గురించి మగవాళ్ళ గురించి మాట్లాడుతున్నాడంటే నిజంగా బాధపడాల్సి వస్తుంది. ఇంత పెద్ద నాయకుడు, మూడు పర్యాయాలు సీఎంగా పనిచేసిన, ముప్పై ఐదేళ్లు ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి, మీరు టీడీపీకి ఓట్లు వేయొద్దంటే మీ మొగులని ఇంట్లోకి రానివ్వద్దండి, భోజనం పెట్టద్దండి, మీ ఇంట్లో పిల్లలు కూడా చెప్పండి, చదువుకునే పిల్లలు అట్లంటే ఈ మాట చెప్తే నవ్వుకుంటారా నవ్వుకోరా అని అర్థం. కానీ సొంత భర్తలకే భోజనం పెట్టనివ్వద్దని చెప్పేసి ఆయన తాగే సారాయి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ రేట్లు కూడా తగ్గించేస్తామని చెప్పడం అంటే ఎంత వ్యంగ్యంగా ఉంటుంది. ఇలాంటి భాష మాట్లాడుతున్నా ఇంత పెద్ద నాయకుడు అతను అరలో మరలో కాదు, నాకు సేమ్ వయసే, కానీ మాట్లాడే ధోరణి ఫార్వర్డెడ్ అయిపోయిన తర్వాత అతనికి నిక్కచ్చిగా తెలుసు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో ఖచ్చిగా అన్ని తెప్పించుకున్నాడు, ఖచ్చితంగా తెప్పించుకునేసి మీలాంటి వాళ్ళ దగ్గర ఒపీనియన్ తీసుకున్న తర్వాత అతను టీడీపీలో, అతను ఇక్కడ ఓడిపోయేదే కాదు, రాష్ట్రం అంతా టీడీపీ ఓడిపోతుందని తెలిసి, జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని తెలిసి ఇలాంటి ప్రలోభాలు పెట్టి అసత్యాలతో, అబద్ధాలతో, కుట్రలతో, కుయుక్తులతో తాను పుట్టిన అప్పటి నుండి రాజకీయంలో చేరినప్పటి ఇప్పుడు కుట్రలు కుయుక్తులతో జీవితం గడుపుతున్నాడు తప్పితే నిజాలు చెప్పింది ఎప్పుడూ పోలేదు, నిజాలు చెప్పిన పాపాన్ని ఎప్పుడూ పోలేదని మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. మీరు దయచేసి ఒకసారి ఆలోచించండి. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కుప్పం నియోజకవర్గాన్ని గురించే మాట్లాడదాం. అంతకు మునుపు ఆయన ముప్పై ఐదేళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి ఏ ఏ అభివృద్ధి పనులు చేశాడు, ఏ ఏ అభివృద్ధి పనులకు ఎవరు అడ్డుపడ్డారు అతనికి. ఇప్పుడు ఐదేళ్లలో మేము చేస్తామంటే ఆ పనులు కాకుండా మాకు అడుగడుగునా అభివృద్ధికి అడ్డుపడుతున్నాడు తప్పితే అతను చేసిందంటూ ఏమి లేదు. ఎందుకంటే ఎదుటి వ్యక్తి ఎవరు బాగుపడినా, ఎవరు మంచి బట్టలు వేసుకున్న వాళ్ళు చూడలేని వ్యక్తి అసూయపడు ఎవరు అంటే ఒక్క చంద్రబాబు నాయుడే ఉన్నాడు. మీకు తెలుసు, అతను చంద్రగిరి నుండి ఇక్కడ వచ్చి కంటెస్ట్ చేస్తే ఇప్పుడు ఒక ఎంపీగా కంటెస్ట్ చేయాలంటే ఒక అతను బాపట్ల నుండి తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాడు. న్యాయమేనా ఇది? ఎంతవరకు న్యాయమో ఒకసారి ఆలోచించండి. అతనికి ఎంత భయం అయిపోయిందో ఎవ్ అతను అతని లిస్ట్ ఒకసారి చూసుకోండి మీరు, మీకు మేము చెప్పేంత అవసరం లేదు. మిలీనియర్స్, కోటీశ్వరులు తీసుకొచ్చేసి క్యాండిడేట్లకి పెట్టుకుంటున్నారు. ఎందుకు భయపడిపోయినారు అతను. వైకాపా ప్రభంజనం ఉంది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సపోర్ట్ చేస్తున్నారు, మహిళలందరూ సపోర్ట్ చేస్తున్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పని ఆయనకు హెల్ప్ చేస్తున్నారు, ఖచ్చితంగా ఆయన పార్టీ గెలిచిపోతుంది, సీఎం అయిపోతున్నాడు అనేసి భయపడిపోయి వణుకు పుట్టి ఇట్లాంటి క్యాండిడేట్లు అంటే తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. భరత్ ఇక్కడ మీకు తెలుసు ఎంత చిన్న అబ్బాయి, యాదో అతనేమంటే ఇంటింటికి వెళ్ళి దండం పెట్టి అక్క అన్న అమ్మ అడుక్కుంటూ ఓటు వేయండి అన్నాడు. నీ తరఫున అడిగే వాళ్ళు ఎవరుండారు? అడిగే వాళ్ళకి ఫేస్ వాల్యూ ఏమైనా ఉందా? పోనీ నువ్వు కానీ నీ బంధువులు కానీ నీ సోకాళ్ళు మిత్రులు కానీ వచ్చి ఓటర్లు అడుక్కుంటున్నారు. ఇప్పటికైనా మసిపూసి మారేడుకైతే ఏదో విధంగా దొంగ ఓట్ల దొంగ ఓట్ల దొంగ ఓట్లతో వేసుకుని గెలిపించుకోవాలనుకున్నావు, కానీ అది ఇక సాగదు. వైకాపా కార్యకర్తలు చాలా ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మాకు సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు. అంతేకాకుండా భరత్ ఇక్కడే ఉన్నాడు. మాకు అనేక మందికి పదవులు ఇచ్చినాం ఇక్కడ.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అనేక పదవులు తీసుకున్న వాళ్ళు అందరూ ఇప్పుడు ఇప్పుడు రావాలంటే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మనుషులు వస్తారు. ఎక్కడికైనా ఏ వార్డులోకి వెళ్ళినా జనాలు వస్తున్నారు. మీకు ఎక్కడున్నారు? నిన్న మీటింగ్ పెడితే ఆ కర్ణాటక వాళ్ళు, వీళ్ళు వాళ్ళు బయట పీలేరు నుండి వచ్చిన వాళ్ళు, చిత్తూరు నుండి వచ్చిన కృష్ణగిరి వాళ్ళ పెట్టుకొని మీటింగ్ మీటింగ్ జరిగితే మీటింగ్లో చూసిన తర్వాత కుప్పం ప్రజలకు తెలుస్తుంది కదా వీళ్ళు లోకల్ నాన్ లోకల్ అనేసి. నీ కర్మ అది, నీ పార్టీ పరిస్థితి అది, నీకు సపోర్ట్ చేసే వాళ్ళు కుప్పంలో ఎవరు లేరు. ఇక్కడ మరి గెలిచేది ఖచ్చితంగా నూటికి వెయ్యి పాలు భరత్ గెలుస్తున్నాడు. అదే విధంగా ఈసారి కూడా నాకు అత్యధిక మెజారిటీతో ఓట్లేసి గెలిపిస్తారని కుప్పం ప్రజలు నేను కూడా నమ్ముతున్నాను. దీనికి అతను ఏదైనా ఇక్రు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూసి కాపీ కొట్టి మాట్లాడుతున్నా, ఇది చేస్తా అది చేస్తా, ఇది ఇంక్రీజ్ చేస్తా అది ఇంక్రీజ్ చేస్తా అంటారు. వాలంటీర్లు చిన్న వాళ్ళు వాళ్ళు వాళ్ళపైన మీరు కూడా అనుచిత వ్యాఖ్యలు ఏదేదో మాట్లాడుతూ వాళ్ళపైన కోర్టు ఇవి వాళ్ళేదో సస్పెండ్ చేస్తా. ఇప్పుడు ఇప్పుడు అప్పుడప్పుడే మీరు ప్రభుత్వం వచ్చేసినట్టు మాట్లాడుతున్నారు తప్పితే అది నూటికి వెయ్యి పాలు తప్పు. మీరు రాలేరు రాలేరు రాలేరు. ఖచ్చితంగా చంద్రబాబుని ఇక్కడ ఓడిస్తారు ప్రజలు, కుప్పం ప్రజలు. దానికి మేమందరూ కూడా శిరస్సు వంచి, ఓటర్లే కాదు కుప్పం ప్రజలకందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ వైకాపాని గెలిపించమనేసి భరత్ను నన్ను కూడా గెలిపించమని మరీ మరీ ప్రార్థిస్తున్నాము. హంద్రీనీవా గురించి చెప్తున్నాడు. హంద్రీనీవా గురించి మీకు అందరికీ తెలుసు, మేము చెప్పే అవసరం లేదు. ఇప్పుడు కరువు కాలం, కష్టకాలం. అప్పటి నుండి ఇప్పుడు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఆ ఎక్కడ నీళ్లు ఇవ్వాలన్నా కూడా దాన్ని అడ్డుకుంటున్నాడు, ఎక్కడ అభివృద్ధి పని చేయాలో అడ్డుకుంటున్నాడు. మీకు తెలుసు కదా, ఎలిమెంటరీ స్కూల్లో రంగు వేసిన దానికే కోర్టుకు వెళ్ళారు. నేడు నాడు ఉందా ఏ విధంగా స్కూల్ బిల్డింగ్లు డెవలప్ చేస్తారు, అభివృద్ధి చేస్తారు సార్. ఎస్సీలుగా ఎవరన్నా పుట్టే ఎస్సీలు తిడతాడు, బీసీలు ఎవరన్నా జడ్జీలుగా పెడతా వాళ్ళకి తెలివితేటలు ఉన్నాయి అంటాడు. బట్ అందరి కులాల్లో అందరు నీకు ఓట్లు వేయించుకుని గెలిపించుకున్న తర్వాత అందరిని అవమానం చేస్తున్నావు అంటే అభివృద్ధి పనులు అందరినీ నీళ్ళు ఖచ్చితంగా ఈ రోజు కాకుండా రేపు అన్ని కాలువలు రెడీ అయిపోయినాయి. వర్షాభావం వల్ల ఇప్పుడు కొన్ని వాటర్ లేని దాని వల్ల మేము ఇప్పుడు పంప్ చేయలేకపోతున్నారు. ఖచ్చితంగా ఎలక్షన్ వెంటనే మనము ఇచ్చి తీరుతాము. ఇచ్చిన మాట జగన్ జగన్మోహన్ రెడ్డిలో ఉండే నిజాయితీని మీరు గుర్తించాలి. మాట చెప్తే మడవంత తప్పకుండా నెరవేర్చి తీరుతాడు. చంద్రబాబు లాగా అబద్ధాలు చెప్పి ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసే రకం కాదు. ఎందుకంటే మీకు మీకు కూడా తెలుసు, నీళ్లు అనేవి ఖచ్చితంగా ఇక మీద వస్తాయి. ఏడు సస్యశ్యామలం అయిపోతుంది కుప్పం. కుప్పం తర్వాత మా ఇంకా వేరే తాలూకాలకు ఇస్తారు తప్పితే కుప్పం ప్రజలకే మొట్టమొదటి నీళ్లు ఇస్తారు. కాబట్టి దాన్ని నమ్మండి, ఖచ్చితంగా ఆ మాట నిలబెట్టుకుంటాము. మాట తప్పే ప్రసక్తి జగన్మోహన్ రెడ్డి హయాంలో లేదు, రాదు. దానికి తగ్గట్టు కూడా మిథున్ రెడ్డి, జగన్మోహన్ ఈయన మన రామ్తాడు కూడా సీఎం ఒప్పించి ఇంకా అధికంగా ఫండ్లు డబ్బులు తెప్పించేదానికి కానీ నీటి సౌకర్యం కలిగించేదానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇలాంటివి అతను ఒక కాలేజీ పెట్టలేకుండా, ఒక యూనివర్సిటీ పెట్టలేకపోతాడు. నిన్నగా ఇప్పుడు మన నిన్న మదనపల్లికి యూనివర్సిటీ తీస్తున్నాడు మిథున్ రెడ్డి గారు.
చిత్తూరు జిల్లాని ఏం చేశాడు చెప్పండి? ఒక్క యూనివర్సిటీలో, ఒక కాలేజీలో, ఒక స్కూల్లో అభివృద్ధి, విద్యాపరంగా వెనకలు పడిపోయినాము, ఆర్థిక పరంగా వెనకలు పడిపోయినాము, నీటి సౌకర్యం లేకుండా చేసినాము. దీనికంతా కారకులు ఎవరు? ఒక్క చంద్రబాబు నాయుడే కదా. నువ్వు ఆక్రమించుకున్నావు కుప్పానికి వచ్చి, కుప్పం ప్రజలకే నువ్వేం చేయలే, చిత్తూరు జిల్లాకి ఏం చేయలే. అదేవిధంగా తిరుపతి ఏ విధంగా డెవలప్ అయింది కంపేర్ చేసుకోండి. అంటే మాకన్నా మేధావులు మీరే, మీడియా వాళ్ళే. కాబట్టి నిజాలు మాట్లాడుకున్నాము, అబద్ధాలు వద్దే వద్దు. మేము అబద్ధాలు చెప్తే మీరు మమ్మల్ని ఎదిరించే కెపాసిటీ మీకు, ఫ్రీడమ్, ఆ స్వతంత్రం మీకు ఉంటుంది. మావేమన్నా మేమన్నా తప్పులు చేసింటే ఇప్పుడు కూడా మీరు చెప్పొచ్చు, మేము తప్పకుండా ఒప్పుకుంటాం, వాటిని సర్దిద్దుకుంటాం. కానీ చంద్రబాబు నాయుడు బతికినంతకాలం అబద్ధాలు చెప్తాం, మళ్ళీ నాకు ఓట్లు అయినా మళ్ళీ నాకు సిగ్గు లేకుండా ఎట్లా అవుతావు నువ్వు? మేము ఐదేళ్ళు చేసింది మున్సిపాలిటీ ఎత్తుకోండి, గ్రామ పంచాయతీలు ఎత్తుకోండి, ఏ గ్రామ పంచాయతీకి వెళ్ళా మీరు నాలుగు బిల్డింగ్లు కనపడతాయి, కొత్త బిల్డింగ్లు కట్టినటివి. అది చాలదా మాకు? ఏ స్కూల్ కన్నా వెళ్ళండి, ఏ విధంగా అభివృద్ధి ఉందో ఒకసారి చూడండి. ఆ పిల్లలు ఏ విధంగా స్కూల్కి వెళ్తున్నారు, యూనిఫామ్ వేసుకొని బ్యాగ్ ఎత్తుకునేసి నీట్గా షూస్ వేసుకుని టై కట్టుకుని వెళ్తుంటే వాళ్ళు ఇంగ్లీష్ మీడియం వద్దు, బీదలు చదువుకోకూడదని తెలిసేయాలి. అదేవిధంగా స్కాలర్షిప్స్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నుంచి అమెరికాకి వెళ్ళి చదువుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గురించి ఆలోచిస్తున్నారు. మేధావి వర్గం అందరూ, బీద వాళ్ళందరూ, ఓటు తెలిసిన వాళ్ళందరూ అంబేద్కర్ గారు సాక్షిగా ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం చేయాలని నిర్ణయించుకుంటున్నారు. మీరు ఏదైనా ఉంటే అడగండి, దయచేసి చెప్తాం. విశ్లేషణ చేసుకోండి. అభివృద్ధి కంటికి కనపడుతుంది, అది మాయ చేసేది కాదు కదా. అభివృద్ధి అనేది కంటికి కనపడేది. మాయ మాటలు ఆయన అన్ని సింగపూర్ చేస్తాను, సింగపూర్ గ్రాఫిక్స్ చూపించి ఇదే అమరావతి అన్నాడు. అది వచ్చిందా మనకు? సింగపూర్ అయిందా? అయిందా? పోనీ టెంపరీ అని చెప్పి అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి, టెంపరీ క్యాపిటల్ అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిన అవసరం ఏమైనా వచ్చిందా? నువ్వు ఇప్పుడు ఐదేళ్ళు పరిపాలన చేసిన నాలుగు బిల్డింగ్ పర్మనెంట్ బిల్డింగ్లు కట్టుకోలేకుండా పోయినావా? మరి కుప్పంలో ఏం చేసినావు? ఏ బిల్డింగ్ కట్టినావు నువ్వు? ఏం చేసినావు నువ్వు? అట్లా ఇప్పుడు హైదరాబాద్ హైటెక్ సిటీని అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి హైటెక్ సిటీ నీ సామాజిక వర్గాన్ని హైటెక్ సిటీ కట్టి అక్కడ వాళ్ళందరినీ మిలీనియర్ చేసేసి మళ్ళీ అమరావతిలో అదే ప్లాన్ వేసుకున్నా ఫెయిల్ అయిపోయింది అది. ఐదేళ్ళు నువ్వు చేసింది మేము అడిగే వాళ్ళేం కాదు కదా, నీకు అడ్డు రాలే కదా, బంపర్ మెజారిటీ ఉన్నది కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అడుగడుగున అడ్డే, ప్రతి ఒక్కటి కోర్టుకు వెళ్తున్నాడు. కోర్టులను శాసించే అధికారం మాకెక్కడ ఉండాలి? మేము దండం పెట్టి నిలబడే వాళ్ళం కానీ కోర్టుల్లో శాసించే అధికారం మాకు లేదు. నువ్వు కాకుంటే మాయ మాటలు చెప్పి, తప్పుడు మాటలు చెప్పి, తప్పుడు ఆటలు తెచ్చుకునేసి కొన్ని స్టేలు తెచ్చుకుంటున్నావు, వాటిపైన కొన్ని పెండింగ్ పడినాయి. కానీ ఎప్పుడైనా కోర్టుల నుండి మాకే సముచిత న్యాయం జరుగుతుంది, మళ్ళీ మేము అభివృద్ధి చేస్తాం. అక్కడ కూడా ఏదైనా కుంటుపడి ఉంటే ఖచ్చితంగా అమరావతిని కూడా మేము సపోర్ట్ చేసి గెలిపి ఆడ కూడా మా ట్రేడ్ మార్క్ ఉండేటట్టు చూసుకుంటాం అమరావతిలో కూడా. రామారావు దగ్గర చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు కే రాజు గారు. ఆయన ఎస్సీ ఐఏఎస్ ఆఫీసర్. దాన్ని నీరు గార్చేసింది చంద్రబాబు కదా, బెల్ట్ షాపులు పెట్టింది ఆయన కదా.
పెట్రోల్ డీజిల్ తగ్గిస్తే బాగుంటుందేమో ఎంపీ గారు. మద్యం తగ్గించేది పెట్రోల్ డీజిల్ తగ్గిస్తే బాగుంటుంది కదా, చెప్పండి ఒకసారి చంద్రబాబు ఆయన.
ఒక మాట చెప్పని చెప్పండి, బీజేపీకి చేరినాడు కదా, వాళ్ళు వదిన ఇప్పుడు చెప్పని చెప్పండి, రేట్లు తగ్గించమని. ప్రతి ఒక్కరికి వాళ్ళ మోటార్ బైక్ ఉంది, కార్లు జీపులు ఉన్నాయి, డీజిల్ దగ్గర తగ్గించమని చెప్పండి.
ధర పెరిగిపోయినా ధర పెరిగిపోయినా అంటున్నారు.
ఈ సత్యాన్ని అతను కూడా గుర్తించినారు రాజకీయ నాయకులు.
అంత లోపల అంత లోపల ఐదు మంది బోట్లు ఉన్నాయి కదా, ఐదు మందికి ఐదు కేసులు అది చేయమని చెప్పి.
వయసు చిన్నదే కానీ రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి మహిళలకు అన్ని సౌకర్యాలు చేస్తే అందరూ బాగుపడినట్టే అని అనుకున్నాడు. కాబట్టి మహిళల కోసం పక్షంగా ఇన్ని పథకాలు పెట్టినా బట్టలు నొక్కుతున్నాడంటే మహిళలకు డైరెక్ట్ గా డబ్బు చేరుతా ఉంది.
మురుగేష్ లేడు
కాబట్టి మహిళలు మా మా మనవడు అంటున్నారు, మా అన్నతమ్ముడు అంటున్నాడు, మా సోదరుడు అంటున్నాడు, చిన్నపిల్లలతో మా మామయ్య అంటున్నారు. కాబట్టి ఇంతకు మించి ప్రజాహక్కు ఇంత బాగుంటే దానికి ఏం చెప్తాము? మహిళలకు చంద్రబాబు మోసం చేశాడు. అది వాళ్ళ తెలిసిన చిన్న చిన్న కమ్మలు ముక్కుపులు కూడా బ్యాంకుల్లో పెట్టేసి అమ్ముకొని పోగొట్టుకుని ఎన్ని బాధలు పడ్డారు.
మేడం
మీరు డ్వాక్రా రుణాలు తీర్చేస్తామని చెప్పేసి పదివేల రూపాయలు పసుపు ఇస్తామని చెప్పేసి అన్ని ఫెయిల్యూర్ చేసినాడు కదా.
అదే బుల్లెట్ ఏమంటారు, వాళ్ళకు పని అదే ఇప్పుడు బోట్ ఐదు బోట్లు ఉన్నాయి కదా, ఐదు బోట్లకి అది ఇచ్చేసి
ఆయన ఇప్పుడు కోటి రూపాయలు ఇస్తామన్నా మహిళలు నమ్మరు, బీదవాళ్ళు నమ్మరు.
అది ఆ టాస్క్.
కాబట్టి బీదవాళ్ళు మహిళలు ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు, ఖచ్చితంగా ఆ పార్టీ గడ్డకెక్కింది. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం చేస్తారు. ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారు. చెంగలాయి నాయుడు కానీ రాజగోపాల్ నాయుడు కానీ పెద్ద పెద్ద వాళ్ళందరూ చేసి మాకు చిత్తూరుకి డైరీ కావాలని రైతులందరూ కూడా పాల మీద మాకు చెరువులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి చెరువుల కింద సాగు చేసుకుంటాం, మాకు వరి పండేదే కాకుండా కసువు వేసుకుంటాం, మాకు ఆవులు పాలతో మేము బతుకుతాము, ఏడు ఇండస్ట్రీలు ఏమి లేవు, చెట్లు ఏమని చెప్తే పండి విజయ డైరీ పెట్టి స్టేట్ లో నెంబర్ వన్ డైరీ విజయవాడలో అప్పుడు తెప్పి దాన్ని తెస్తే నువ్వు ఈయన ఎమ్మెల్సీ ఎవరు చిత్తూరు ఎమ్మెల్సీ నాయుడు దొరబాబు దొరబాబు నువ్వు కలిసి మీరు ఆ ఉన్నవన్నీ డైరీ సీజ్ చేపించేసి ఇక్కడి నుంచి వైజాగ్లో పెట్టించి సొంతంగా ఏడా హెరిటేజ్ డైరీ పెట్టి హెరిటేజ్ డైరీ ఒక జిల్లాలో కాదు ఒక రాష్ట్రం దేశమంతా పెట్టించుకున్నాడు. మొన్న కూడా ఆమె చెప్పింది కదా, వాళ్ళ భార్య ఒప్పుకోలేదు కదా, ఒక్క రోజు నాకు ఇన్కమ్ వద్దనుకుంటే రెండు వేల కోట్లు అని. డైరీ హెరిటేజ్ డైరీనే కదా, విజయ డైరీని మూపించిన దానివల్ల కదా హెరిటేజ్ డైరీ వచ్చింది. అలాంటిది కాకుండా ఇప్పుడు మొన్న ఇరవై రూపాయలు అమ్మింది, ఇప్పుడు ఇప్పుడు మనకి ఇప్పుడు కొత్త డైరీ పెట్టించినాడు కదా జగన్మోహన్ రెడ్డి, నలభై రూపాయలు అమ్ముతాం పాలు. కాబట్టి ఇది నమ్మదమా అది నమ్మదమా? అమ్ములు ఇది నమ్మదమా మీరు చెప్పండి. ఒలివాడికి ఇస్తాను మేము ప్రజెంట్ చేస్తున్నాము ఈ అదే మాకు అగైనెస్ట్. అప్పటి నుండి రాజకీయం స్టార్ట్ అయిపోయింది జిల్లాలో. అప్పటి నుండి ఆ డైరీని మూపించిన తర్వాత తెలుగుదేశం పెట్టుకొని ఆ ఏళ్తున్నారు అతను చెప్పని చెప్పండి. విజయ డైరీ ఆయన కదా మూపించింది. ప్రజలు మర్చిపోరు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఏడ కుప్పమే, చిత్తూరు ఏరియా అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ బిల్డింగ్లు మళ్ళీ రంగులు కొట్టి పూజ చేసి పెద్దగా జగన్మోహన్ ఇనాగ్రేట్ చేశారు కాబట్టి బ్రహ్మాండంగా జరుగుతా ఉంది. ఇప్పుడు చెప్పండి, ఏది అడిగినా మన దగ్గర సమాధానం లేకుంటే మళ్ళీ
పది లక్షల లీటర్లు చేయండి, మంచిదేనా? పదిలో ఇరవై నాలుగు గంటలు పాల మీద మాత్రమే ఆధారపడేటటువంటి పరిస్థితికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తెచ్చేసినారు. ఎందుకంటే నీటి స్టోరేజ్ కి సంబంధించి ఏది ఆయన చేయలేకపోయినాడు కాబట్టి అగ్రికల్చర్ సెక్టర్ గ్రో కావడం లేదు. అంతేకాకుండా ఇక్కడ వాటర్ సఫిషియెంట్ గా లేదు కాబట్టి ఏ ఇండస్ట్రీ ఇక్కడ వచ్చి పెట్టడం లేదు. అదే నువ్వు పాలార్ ప్రాజెక్ట్ కానీ ఇప్పుడు మేము ప్రపోజ్ చేసినటువంటి వన్ టీఎంసీ హెచ్ఎన్ఎస్ఎస్ అనుసంధానమైనటువంటి ప్రాజెక్ట్స్ ఏవైనా పెట్టుంటే ఈ కృష్ణగిరిలో, హొసకోటలో ఇట్లాంటి ఏరియాస్ లో స్టార్ట్ అయినటువంటి small and mid size industries ఏవైతే ఉన్నాయో అవి కుప్పానికి కూడా వచ్చి సెటప్ చేసుకునేటటువంటి వాళ్ళు. ఈ రోజు కుప్పానికి ఎందుకు వచ్చి ఇండస్ట్రీస్ పెట్టడం లేదంటే due to lack of water, lack of enough water. వాళ్ళవి కనీసం ఎమ్మెల్యే సెగ్మెంట్స్ అవి, అక్కడ మంత్రులు కూడా లేరు. ఇక్కడ ముఖ్యమంత్రి మూడు సార్లు ఉండినాడు. ఇంతమంది ఉండి కూడా వాటర్ తీసుకురాలేక నేను ఇంకా పాడి పరిశ్రమలు చేస్తాను, మిల్క్ ప్రొడక్షన్ పది లక్షలు తీసుకొస్తాను అని మాట్లాడుతున్నారు. తీసుకురండి, ఎవరు వద్దని చెప్పడం లేదు, నీకంటే ఎక్కువ మేము తీసుకొస్తాం అమలు పెట్టుకొని. కానీ ప్యారలల్ గా మనము వాటర్ స్టోరేజ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్, ఇండస్ట్రీస్ తీసుకురావడం ఇంపార్టెంట్, అగ్రికల్చర్ సెక్టర్ ని రివైవ్ చేయడం ఇంపార్టెంట్. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని ఇక్కడ ఒక ఆ బిల్డింగ్ ఒకటి కట్టినారు. ఆ బిల్డింగ్ కట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఒక పది పదిహేను సార్లు హార్టికల్చరల్ టార్చర్ పెట్టి అక్కడ ఆ అగ్రికల్చర్ రైతులకి ఇవ్వడం తప్పితే మీరు ఆ బిల్డింగ్ ఎందుకు కట్టినారు అనేటటువంటి ఆలోచన అయినా ఆ మీకుందా అని నేను అడుగుతా ఉన్నా. మహిళలకి ఈ రోజు ఆయన ఇచ్చేటటువంటి ఉచిత సలహా ఏమంటే, మీ మొగుళ్ళకు మీరు భోజనం పెట్టద్దండి, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయకపోతే మీరు ఇంట్లోకి రానియద్దండి, మీ మొగుళ్ళని మీరు తక్కువ ధరకే సారాయి తాపియండి, మందు తాపియండి. ఇదే నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటటువంటి వ్యక్తి చెప్పాల్సినటువంటి మాటలు ఇవి అని నేను డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతానా, లేకపోతే ఆయన వెనకాల ఉన్న వాళ్ళు ఉన్నారు ఎవరైతే స్క్రిప్ట్ రాసిస్తున్నారో ఈ బ్యాచ్ వాళ్ళకన్నా బుద్ధి ఉండక్కర్లేదా అంటారు. ఒక కుటుంబంలో చిచ్చు పెట్టాలనేటటువంటి ఆలోచన నీకు ఎట్లొస్తా ఉంది? వాడు మీ పార్టీ వాడు ఒకడేమో వాలంటీర్లు ఉగ్రవాది అంటాడు, ఈయనేమో వాలంటీర్లు నేను ఉంచుతా ముప్పై వేలు జీతం ఇస్తా అంటాడు. ఇంకోసారి వచ్చి యూత్ మీటింగ్ అంటాడు, ఇంట్లో కూర్చోండి work from home fifty thousand rupees పంపిస్తా అంటాడు. కనీసం కార్యాచరణ ఎట్లా చేస్తారు, ఏం చేయగలిగితే మీరు ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయగలుగుతారని ఎక్కడైనా ఒక్కడైనా మాట్లాడుతా ఉన్నాడు? ముప్పై సంవత్సరాలుగా కుప్పం నియోజకవర్గానికి నేనేమి చేయలేకపోయినాను, ఈసారి వచ్చిన వెంటనే కుప్పం నియోజకవర్గాన్ని దేశంలోనే the number one best town చేస్తాను అని మాట్లాడినాడు. చేయలేదని నువ్వు ఒప్పుకున్నట్టే కదా దాని అర్థం అంటాను నేను. కుప్పాన్ని సింగపూర్ చేసినా అని ఒకసారి అన్నాడు, కుప్పాన్ని థాయిలాండ్ చేసినా అని ఒకసారి అన్నాడు, కుప్పాన్ని మలేషియా చేసినా అని ఒకసారి అన్నాడు, ఇప్పుడేమో కుప్పాన్ని నేనేం చేయలేదంటాను.
కుప్పమే చేస్తాం.
మేము కుప్పాన్ని ఏం చేయం, మేము కుప్పాన్ని అభివృద్ధి చేస్తాం. వైఎస్ఆర్సీపీ పార్టీ మాకు ప్రణాళిక ఉంది. మా మేము అడిగిన వెంటనే మా కోరికలు తీర్చేటటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కుప్పం ప్రజలకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఉంది. దానికి తగిన క్యాడర్ ఈ రోజు విపరీతంగా క్షేత్రస్థాయిలో పనిచేస్తా ఉన్నారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోతుందనే భయం చంద్రబాబు నాయుడు గారికి పట్టుకుంది. కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా లేని ఇప్పుడు వచ్చి ఓటర్లని ఇన్ఫ్లుయెన్స్ చేయడం కానీ లేకపోతే వాళ్ళకి దండం పెట్టి అడుక్కోవడం కానీ చేస్తున్నారు. వాళ్ళు ఎన్ని చేసినా ఏం పని చేసినా కూడా ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఎగరేస్తామని తెలియజేస్తాం. Thank you.
తీసుకొచ్చి పెట్టుకున్నాడు. ఇంకొక పార్టీ నుండి ఇంకో కులస్తుని తీసుకొచ్చి వారు ఈ పార్టీని పెట్టుకున్నాడు. ఇంతకు ముందు ఆయన పిఏలుగా వేరే విధంగా రాజకీయంగా సహాయపడిన బీసీ నాయకులు ఎవరు కనపడలేదా? యాభై ఎనిమిది పర్సెంట్ అరవై పర్సెంట్ యాభై పర్సెంట్ పైన ఉన్నారు వన్ ఇయర్ వాళ్ళు ఎవరు కనపడలేదా నీకు? నీకు ఇంతవరకు పిఏగా పనిచేసిన పెద్ద మహానుభావుడు ఇచ్చినావు నువ్వు? ఎవరు ఎవరికి ఏం పోషిస్తున్నావు రాజకీయంగా? అందరినీ అడుగు, బీసీలు బీసీలు అన్నావు, బీసీలు అందరినీ అడుగు కేసులు. నీ కులం అంటే ఇష్టం కాబట్టి వాళ్ళిద్దరికి రెండు పోస్ట్, వాళ్ళిద్దరు ఇన్ఛార్జ్. అందరూ అడుగుతున్నారు మీ కులస్తులే, నువ్వు ఎమ్మెల్యే ఉండాలి, మీ కులస్తులే వచ్చి మళ్ళీ మమ్మల్ని ఓటు అడగల, మా మీ ఇంతకాలం ముప్పై ఐదేళ్ళు ఓటేసి గెలిపించారు, మమ్మల్ని ఎవరిని పెట్టుకోలేదు వాళ్ళు కూడా అడుగుతున్నారు.
Office office boy కూడా వాళ్ళ గ్రూప్, ఆఫీస్ ఇన్ఛార్జ్ కూడా.
సమాధానం చెప్పాలి కదా. ఆఫీస్ ఇన్ఛార్జ్ కూడా వాళ్ళే. ఆ నువ్వు ఎవరు పెట్టుకున్నావు? వేరే బీసీలు ఎవరు పెట్టుకున్నావు? బీసీలు బీసీలు అన్న నీ కులస్తులే తెచ్చి మళ్ళీ లీడర్లుగా పెట్టుకున్నావు నువ్వు. వాళ్ళు పోతా ఉంటే ఓట్లు తిరుగుతూ ఉన్నారు. నువ్వు నీ కులస్తులకైనా మేము ఓట్లు వేస్తుంది, మేము మా బీసీలకు వేసుకుంటామని అంటున్నారు. ఖచ్చితంగా ఇది గుణపాఠం నీకు లాస్ట్ ఎలక్షన్స్ ఇది, ఇంకా ఎలక్షన్లకు వచ్చే ప్రసక్తే లేదు.
చిత్తూరు జిల్లాలో ఒక్క బీసీకి టికెట్
నీకు నీ కొడుకు ఫ్యూచర్ లేదు, టీడీపీకి ఫ్యూచర్ లేదు.
చిత్తూరు జిల్లా మొత్తంలో కూడా వాళ్ళు
ఒక్క బీసీకి నువ్వు ఇచ్చింటే నువ్వు బీసీ అభిమానే. ఏమంటావు నువ్వు? అందరికీ ప్రమాణాలు చేసినావు ఇస్తానని చెప్పేసి, నువ్వు ఎందుకు లేదు, ఎక్కడ లేదు, ఎందుకు ఎక్కడిచ్చినా చెప్పండి.
ఐదు
కంప్లీట్ మా ఉంటే మా వైకాపాల వాళ్ళు పెద్ద పెద్ద పెత్తందారులు బాగా తెచ్చి వాళ్ళు పెట్టుకున్నావు. ఇక్కడ ఏంటంటే నీ సమా సామాజిక వర్గాన్ని పెట్టుకున్నావు. లేకపోతే బీసీలకు ఎక్కడే ఇలా నువ్వు నువ్వు మీరు లే చెప్పండి, ఎమ్మెల్యే సీట్లు ఎన్ని ఇచ్చినావు బీసీలకు?
ఒకటి కూడా ఒకటి కూడా.
కాబట్టి దయచేసి ఇక్కడుండే మీడియా మిత్రులకు మరొకసారి మీరు ఆలోచించండి, నిజాలు ఆలోచించండి, నిజాలు రాయండి, నిజాలు చెప్పండి. మేము అబద్ధాలు చెప్పండి, మేము చెప్పడమే లేదు.
లేట్ కాదు,
మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా మమ్మల్ని తయారు చేయలే.
సిక్స్ అట్లా స్టార్ట్ చేయాలి.
రామతాయుడు గారు ఎప్పుడు వచ్చినా కూడా రామతాయుడు నిజం మాట్లాడుతూ అబద్ధాలు మాట్లాడడం లేదు. నిజంగా మేము తల వంచుకుంటున్నాం రాష్ట్రం తిరగాలంటే ఇలాంటి సీఎంలు ఇన్నిసార్లు మీరు గెలిపిస్తారా కుప్పంలో? ఈసారి మటుకు మా వాళ్ళు అందరూ అలర్ట్ అయినారు. బీసీలంతా ఖచ్చితంగా ఒక్క ఓటు కూడా వేయరు, జగన్మోహన్ రెడ్డికి వేస్తారు, జగన్మోహన్ రెడ్డి సీఎం చేస్తారు.